జాతీయజెండా ఆవిష్కరణ రిపబ్లిక్ డే కానీ ఆగస్టు 15 కానీ జాతీయ జెండాని ఎలా ఎగురవేయాలి, ఎలాగా ఫోల్డ్ చేయాలన్నది ఒకసారి మనం చూద్దాము. ఈ జాతీయ జెండాని మనం ఇలాగా స్ట్రైట్గా పట్టుకొని ఈ కాషాయ రంగుని మనకి ఇలాగా బ్యాక్ ఫోల్డ్ చేయాలి. బ్యాక్ ఫోల్డ్ చేసిన తర్వాత ఈ గ్రీన్ ఇలా మనం పైకి ఫోల్డ్ చేసిన తర్వాత సమానంగా మనం సరి చూసుకోవాలి. మనం ఎగరవేసినప్పుడు ఫ్లవర్స్ కూడా మనం అందులో ఉంటే కొద్దిగా అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి ఈ ఫ్లవర్స్ మనం ఏ విధంగా వేద్దామని ఇప్పుడు అది చూద్దాం. ఫ్లవర్స్ ఇలాగా వేసిన తర్వాత స్ట్రైట్గా మనం ఈ రకంగా మనకి మడతలు లేకుండా పెట్టిన తర్వాత ఇలా మనం చేసుకొని ఈ రకంగా మనం ఫోల్డ్ చేయాలి. స్ట్రైట్గా పట్టుకొని మనకి ఇలాగా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ కాషాయ రంగు తాడు పైకి ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దీనికి తాడు ఎగురవేయడానికి తాడు ఎలాగా కట్టాలి అనేది ఒకసారి చూద్దాం. ఇలాగా బొటన వేలుని ఇలాగ పెట్టుకొని ఈ తాడు మనకి ఇలాగ ఈ బొటన వేలు ఇలా పెట్టిన తర్వాత 2 సార్లు ఇలా తిప్పి ఈ ఎడమ చేత్తో తిప్పిన తాడుని ఇలా పట్టుకొని ఆల్రెడీ బొటన వేలు ఉన్నదాన్ని ఇలా లాగినట్లయితే మనకి స్ట్రైట్గా ఉన్నది. ఇప్పుడు మనం జెండాకి ఈ కాషాయ రంగు తాడు పైకి ఉంచి ఈ గ్రీన్ కింద తాడు ఉంచిన తర్వాత ఇప్పుడు స్టాండ్కి ఎలాగెట్టి మన పైకి తీసుకెళ్ళి ఎగురవేయాలనేది ఒకసారి చూద్దాం. అందరూ ఒకసారి చూసారు కదా, మరొకసారి మీకు రిపీట్ చేస్తున్నాను. ఇలాగా ఈ ఫోల్డ్ చేసిన flag ని ఇలా పట్టుకొని ఈ బొటన వేలు ఇలా ఉంచి ఈ గ్రీన్ తాడుని ఇలా మనం ఉంచి 2 టైమ్స్ ఇలా ఫోల్డ్ చేసి ఈ ఎడమ చేతిలో ఉన్న తాడుని ఈ బొటన వేలుకు ఉంచిన దాన్ని ఇలాగా చేసినట్లయితే మనకి టైట్గా ఉన్నది. ఫ్లవర్స్ అవి ఇందులో ఉన్నవి. ఇప్పుడు మనకి flag ఎగిరివేసినప్పుడు ఈ తాడుని కింద వైపు ఉంటుంది, అదే కాషాయ రంగు తాడు పైకి వెళ్ళటం జరుగుతుంది. ఈ ప్రకారంగా మనం తాడు కట్టి flaghosting ఎలా చేయాలనే విధానం ఇప్పుడు పూర్తిగా వివరించడం జరుగుతుంది. ఈ flag పైకి మనకి ఎలా చూద్దాం సార్.
బ్యాగ్ ఎక్కడ దొరికించారు మీకు?
జరుగుతుంది. ఈ రకంగా మనం జాతీయ జెండాని ఎగురవేసే విధానం ఒకసారి ఇక్కడ చూద్దాం. జై హింద్.